మాకు రోడ్లన్నీ బాగుంటాయి సార్ మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ చేండు ఏళ్ళు అవుతుంది సార్ పన్నెండు ఏళ్ళు అయిపోయిందా పన్నెండేళ్ళు అవుతాను సార్ పన్నెండు ఏళ్ళ నుంచి ఆటోని చేస్తాను సార్ ఇంకేంటి వేసాలు అన్ని బాగున్నాయి సార్ అన్ని రోడ్లు అన్ని బాగా వేసారు రోడ్లు అన్ని సిసి రోడ్లు అన్ని వేసారు ఎట్లుండేటి ఇప్పుడు ఎట్లుండే రోడ్లు అన్ని ఒకప్పుడు అన్ని గులక రాలేదు సార్ ఇవన్నీ అంత గ్రావెల్ రోడ్ ఉండి అంత రాళ్ళు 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 ఉన్నాయి సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ మాకు మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తే బాగుంటుంది సార్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ బ్ చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు డెబ్బై రూపాయల కరెంట్ తోనే మాకు రోజంతా రోజంతా గడుస్తుంది సార్ ఈజీగా అయిపోతుంది ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీనింత వరకు ఆటో డ్రైవర్స్ అందరికి అది ఇప్పిస్తాను నేను సార్ చేసి కన్వర్షన్ చేసేస్తాను సార్ అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు బా ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నా అవును సార్ ఆటో డ్రైవర్లు కానీ టాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకు గానీ కూలి పనులు చేసుకున్న వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ అనే అవును సార్ అన్ని సార్లు మీరు ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓకే సార్ ఓట్లేస్తా తీసుకునే సార్ ఇప్పుడు మనం మిత్ర అని ఒక యాప్ తీసుకొచ్చాం మేము ఆటో గవర్నెన్స్ సార్ అవును సార్ ఏవో నిన్నావు దాని గురించి నేను విన్నాను సార్ విన్నా సార్ విన్నావా సార్ వాళ్ళు మనకు వచ్చి ఆర్థిక ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి అవు సార్ అవు సార్ గ్యాస్ సర్వీస్ కావాలన్నా నెటివిటీ కావాలన్నా ఏ పని కావాలన్నా ఏదన్నా మాకు గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకున్నా కూడా దాంట్లో అప్లై అప్లై చేసుకోవచ్చు సార్ అప్లై చేయొచ్చు ఆటో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ గాలని పెట్టేసుకో పెట్టించుకో అవును సార్ అన్ని అందులోనే ఉంటాయి మీ విజన్ ఉంటుంది సార్ మీ ఆలోచన కానీ మీరు అన్నిటి ముందే గ్రహించి ఆలోచిస్తారు సార్ మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినది కానీ సార్ మీరు కలిసినది ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ మీరు యూత్ బాగుండాలి అవును సార్ కొంత ఐటీ కంపెనీలు కూడా వస్తున్నాయి సార్ ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని అవును సార్ ఎందుకు చదువుకోకూడదు సార్ మా డాడీ చనిపోయాడు సార్ పదకొండేళ్ళకి ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా పని చేసుకుంటూనే అసలు పైకి రావచ్చు సార్ ఎన్ని సార్ హండ్రెడ్ వంద కిలోమీటర్ దొరుకుతాయి సార్ టౌన్లో వంద కిలోమీటర్ ఆ చుట్టుపక్కలంతా సార్ చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు అందుకుంటాయి సార్ హాస్పిటల్కి అందుకు వెళ్తాడు సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ బడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్తో దిరికి ప్రాణం వస్తుంది జమ్మల ముడుగు ఇక్కడ పొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్ అన్నీ డెవలప్ అవుతాయి సార్ అన్ని డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిరకాల వాంచౌసింగ్ ప్లాంట్ రావాలని ఏరియా ఈ ఏరియాలో సార్ అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ని పేరు పెట్టి సార్ పని ప్రారంభించారు ఇంక స్పీడ్ స్పీడప్ చేస్తాను సార్ అన్ని క్లియరెన్స్ చేస్తున్నాం సరే రెండు వేల ఇరవై ఎనిమిదికంతా ఫేజ్ వన్ రావాలి ఫేజ్ వన్ మూడేళ్ళు ఏంటి ఇంకేంటి విషయాలు చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటున్నారు అందరికీ అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకున్నాడాయి సార్ రేపే అన్నదాత సుక్తిభివ రైతులకు కూడా ఇస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా సార్ ఐదు వందల యూనిట్లు పవర్ పవర్లోకి పవర్ లోమ్ సార్ రెండు వందల యూనిట్లకి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంట్ కూడా ప్రారంభిస్తాం సార్ అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టీ కూడా ఉండదు సార్ ఎంతైనా గవర్నమెంటే కడుతుంది దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం మీరు చూసా అన్న క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళకి భోజనం పెడుతున్నాం నెలవారీగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ ఇప్పుడు మీ అన్న కొడుకున్నాడు సార్ ఇమీడియట్ గా పద వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాం రేపు ఇంకా ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి పెద్ద అయింది అని కొండ గుట పెరిగిపోతే ఆ అమ్మాయికి కూడా వస్తుంది వేలు ఇస్తాం అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము రేషన్ ఇస్తున్నాం ఇంకీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం ఆర్థిక ఇది కూడా తగ్గాలి అవును సార్ అందుకే ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా సార్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని సార్ మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్తత తీసుకుంటే సార్ వాళ్ళు చేయూతనిస్తారు సార్ మేము కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే లీకేజ్ అవును సార్ అవును సార్ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా అవును సార్ రూపాయ పేదవాడు పేదవాన్ని తిననే పోకుండా ఉండాలని మీ విజన్ సార్ ఇది రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ ఆర్థిక తగ్గాలి పేదవాడికి ధనుకుడికి అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో ధనుకులు మాత్రం ధనుకులు అయిపోయాడు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం దోచుకునే దోచుకునేవాడు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయి అవును సార్ ఇప్పుడు నేను దాన్ని లైన్ చేస్తాను అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టిస్తాను వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి వాళ్ళకి వాళ్ళు వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం అవును సార్ నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం అవును సార్ Terima kasih telah <laughs> menonton మన ముందుకి ఆర్థిక ఆధునిక దార్శనికులు అకుంఠిత దీక్షాపరులు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి ప్రదంలో నడపాలన్న ఆకాంక్షతో ఎన్ని అవరోధాలు ఎదురైన వెన్ను చూపని వెనుకడిగేని తీరులు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రాలు సుసంపన్నమైన ఆరోగ్యకరమైన ఆనందకరమైన వేదిక కార్యక్రమానికి చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు